జీవితంలో సుఖపడాలంటే శుక్రగ్రహ అనుగ్రహం ఉండాలి. శుక్రగ్రహ అనుగ్రహం లేకుండా ఎటువంటి సుఖాలు సంప్రాప్తించవు. శుక్రుడు ధనానికి కారకుడు, సంతోషానికి కారకుడు, ప్రేమకు కారకుడు, వివాహానికి కారకుడు, సంతానానికి కారకుడు, లగ్జరీస్ లైఫ్ అనుభవించటానికి కారకుడు. మంచి ఇల్లు ఉండాలన్నా, కారు ఉండాలన్నా శుక్రుడే కారకుడు. శుక్రుడికి సంబంధించిన కొన్ని వస్తువులు భృగు సంహిత ప్రకారం బంగారము, వెండి, రంగురంగుల వస్త్రాలు, తెల్ల గంధము, పాలు, పెరుగు, బియ్యం, పటిక, పంచదార, తెల్లటి దండలు, సుగంధ ద్రవ్యాలు, తెల్లటి పుష్పాలు, తెల్ల గుర్రము మొదలైనవి. ఇవి దానమిస్తే శుక్రుని వల్ల కలిగే కష్టాలు తీరుతాయని భృగు సంహిత చెబుతుంది. శుక్రుడు సువాసనలు వెదజల్లే తెల్లటి పుష్పాలు, ముఖ్యంగా మల్లెపూలను సూచిస్తాడు. శుక్రుని ప్రీతి కొరకు ఈ మల్లెపూలతో కూర్చిన దండలను లక్ష్మీదేవి పటానికి వేయాలి. రెండవది, శుక్రుడు తీపికి, పాలకు, బియ్యానికి కారకుడవుతున్నాడు కనుక ఈ మూడు కలిసి క్షీరాన్నం, దీనిని లక్ష్మీదేవికి శుక్రవారం నాడు నైవేద్యం పెడితే తొమ్మిది శుక్రవారాలు ఆపకుండా ఇలా చేస్తే చాలా చక్కగా ఈ రెమెడీ పనిచేస్తుంది. శుక్రగ్రహం స్త్రీగ్రహం, మన్మధునికి ప్రేమకు సంకేతం కావున మన్మథ మంత్రం జపిస్తే శుక్రునకు ప్రీతి కలుగుతుంది. ఆ మన్మథ మంత్రం ఇప్పుడు చూద్దాం. ఓం నమో భగవతే కామదేవాయ ఇంద్రాయ వసాబాణాయ ఇంద్ర సంజీవన బాణాయ క్లీం క్లీం సమ్మోహన బాణాయ బ్లూం బ్లూం సంతాప బాణాయ సహ సహ వశీకరణ బాణాయ కంపిత కంపిత హుంఫట్ స్వాహ. మరొక మంత్రం ఓం క్లీం నమో భగవతే కామదేవాయ శ్రీం సర్వజన ప్రియాయ సర్వజన సమ్మోహనాయ జ్వల జ్వల ప్రజ్వల ప్రజ్వల సర్వం జనం మే వశం కురు కురు స్వాహ. దీనిని జపిస్తే రోజుకి నూట ఎనిమిది సార్లు చొప్పున తొంభై రోజులు గనక జపిస్తే శుక్రశాంతి జరుగుతుంది. మన్మథ శబ్దమునకు అర్థం వెలగపండు అని కూడా ఉన్నది. శుక్రుని ప్రీతి కొరకు నూట అరవై రెండు వెలగపళ్లను పద్దెనిమిది మంది ముత్తైదువులకు శుక్రవారం దానం ఇవ్వటం వల్ల శుక్రశాంతి కలుగుతుంది. ఈ దానం ఆలయంలో కానీ లేదా అమ్మవారి ఆలయం లలితాంబిక గుడిలో కానీ ఇవ్వడం శ్రేయస్కరం. ఇలా నూట అరవై రెండు వెలగపళ్ళను సమకూర్చలేని వారు కనీసం ఇరవై ఒక్క వెలగపళ్ళను దానం ఇయ్యవలసి ఉంటుంది. ఇవి మాత్రం పార్వతీ అమ్మవారి దేవాలయంలోనే ఇయ్యాలి. మరొక రెమెడీ ఏమిటంటే చేప బొమ్మ తెల్లటి బ్యాక్గ్రౌండ్పై పెయింట్ వేసిన చిత్రాన్ని, అది కూడా జెండాపై చేప బొమ్మ చిత్రాన్ని ఆగ్నేయ దిశలో దక్షిణ గోడకి పెట్టాలి. ఇది కూడా ఒక మంచి రెమెడీ. అలాగే శుక్రుడు పాలను సూచిస్తాడు కాబట్టి తొమ్మిది లీటర్ల పాలను శుక్రవారం నాడు అమ్మవారి గుడిలో దానం చేయాలి. మరొక రెమెడీ ఏమిటంటే నూట అరవై రెండు మంది స్త్రీలను పేదవారిని తీసుకువచ్చి వారికి క్షీరాన్నం పెట్టాలి. ఇది శుక్రవారం నాడు చేయాలి. ఇది చేయలేం అనుకుంటే ఇరవై ఒక్క శుక్రవారాలు పార్వతీదేవి దర్శనం చేసుకొని ఇరవై ఒకటి జాకెట్ గుడ్డలను రోజుకి ఒకటి చొప్పున ముత్తైదువులకు పంచాలి. శ్రీచక్ర పూజ చేసేవారిని, బాలా త్రిపుర సుందరీదేవి పూజ చేసేవారిని శుక్రుడు బాధించడు. ఇది గమనించగలరు. పై రెమెడీస్ కష్టాలు తీరడానికే కాకుండా సమస్త సంపదలను అనుభవించడానికి దోహదపడుతుంది.